హిందువులందరినీ హింసావాదులని, హిందువులను కించపరిచే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. జూలై 1న పార్లమెంటు భవన్లో కాంగ్రెస్ ఎంపీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందుత్వం గురించి మాట్లాడుతూ శివుడు అహింసావాది, తన దగ్గర త్రిశూలం ఉన్నా దానిని ఎడమవైపున పెట్టుకుని ఉంటాడు, అలాగే కుడి చేతిని అభయహస్తంలాగా చూపిస్తుంటాడు కాబట్టి అతను అహింసావాది. కానీ ఎవరైతే తాము హిందువులమని చెప్పుకుంటున్నారో వారందరూ హింసావాదులు, ద్వేషులు, అసత్యవాదులని అంటూ అతను చేసిన జుగుప్సాకరమైనటువంటి మాటలు చాలా కఠినంగానూ చాలా ఇబ్బందికరంగానూ ఉన్నాయని అన్నారు కిరణ్. హిందువులకు ఒక హిందువుగా ఆ మాటలు విన్న తర్వాత తనకు చాలా మనోవేదన కలిగిందని, చాలా అభద్రతా భావానికి, భయానికి లోనయ్యానన్నారు. రాహుల్ గాంధీ మాటలు దేశంలో మత ఘర్షణలు రేపడానికి, సివిల్ వార్ లేపడానికి తొలిమెట్టుగా కనబడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ చేసిన ఈ విద్వేషపూరిత వ్యాఖ్యలకు తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్, లాయర్ మాసూమయ్య, లోకేష్ బాబు, గూలూరు నాగులు Tirupati SVU police station CI మురళీకృష్ణారావుకు లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు.
మన కేరళలో జరిగినటువంటి ఒక ర్యాలీ, పిఎఫ్ఐ అనే ఒక సంస్థ ర్యాలీ చేస్తూ హిందువులారా కబద్దార్, మిమ్మల్ని మీ గుడులకే వేలాడదీస్తాం, మీ గుడులకు మిమ్మల్ని ఉరి తీస్తామని ఒక ర్యాలీ చేస్తే ఆ సంస్థను ఉద్దేశిస్తూ రాహుల్ గాంధీ ఈ పిఎఫ్ఐ అనే సంస్థ సెక్యులర్ సంస్థ, చాలా మంచి సంస్థ అని అన్నాడు. అంటే ఏంటి, హిందువులను ఉరితీసే సంస్థల్ని నువ్వు సెక్యులర్ సంస్థలు, మంచి సంస్థలు అంటున్నావు అని అంటే హిందువుల పరిస్థితి ఏంటి భారతదేశంలో? ఏనాడైనా నువ్వు హిందువులను ఉరితీసేవాడివే కదా. హిందువులను చంపడానికి నీ యొక్క కుటిల మనస్తత్వంతో నువ్వు ఈరోజు పార్లమెంట్ భవన్లో మాట్లాడావు. ప్రతి ఒక్కరూ హిందువులని చెప్పుకున్న ప్రతి ఒక్కరు హింసావాది, అసత్యవాది, ద్వేషులు అని అన్నావు. కానీ ఇదే మాట హిందువులను చంపుతామన్న వాళ్ళని నువ్వు చాలా మంచి వాళ్ళు, సెక్యులర్లు అని చెప్పి, సెక్యులర్, మంచి సెక్యులర్ అనే పదానికి నిర్వచనం వాళ్ళే అని చెప్పి అని అన్నావు. నీ ఉద్దేశం ఏంటి? ఇంత కరడుగట్టిన భావజాలంతో నువ్వు పార్లమెంట్లో అన్నటువంటి పదాలని తక్షణం వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి, లేదనే పక్షంలో ఇతన్ని ఎంపీ పదవి నుంచి బహిష్కరించి దేశ బహిష్కరణ చేయాలని నేను parliament committee, discipline action committee ఒకటి ఉంటుంది, వారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను.